Proddatur ప్రజలకు తాను ప్రజాప్రతినిధి కాకపోయినా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను తన సొంత నిధుల నుంచి ఎలాంటి లాభాపేక్ష లేకుండా చేశారని, రాబోయే ఎన్నికల్లో ప్రొద్దుటూరు అభివృద్ధి కోసం సేవ చేసే అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు ప్రొద్దుటూరు బీజేపీ అసెంబ్లీ అభ్యర్థి కొవ్వూరు బాలచంద్రారెడ్డి. ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలో బీజేపీ ఎన్నికల ప్రచారాన్ని ఆయన ముమ్మరం చేశారు. ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలో బీజేపీ ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేసింది. ఆ పార్టీ అభ్యర్థి కొవ్వూరు బాలచంద్రారెడ్డి ఇంటింటికి వెళ్లి ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. తాను వ్యక్తిగతంగా ప్రొద్దుటూరు అభివృద్ధి కోసం గత ముప్పై ఏళ్లుగా చేపట్టిన కార్యక్రమాలను ప్రత్యేక కరపత్రం రూపంలో వివరిస్తూనే కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టి అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను ఆయన వివరించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సందర్భంగా కొవ్వూరు బాలచంద్రారెడ్డి మాట్లాడుతూ ప్రొద్దుటూరులో రాజకీయ నాయకులంతా తమ స్వార్థం కోసం రోజుకో పార్టీ మారుతూ అభివృద్ధి లేకుండా చేశారని విమర్శించారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ప్రొద్దుటూరును అభివృద్ధి పథంలో పరుగులు తీస్తారన్నారు. ఈ సందర్భంగా ఇతర రాజకీయ పార్టీల నాయకుల వ్యవహార శైలిపై కొవ్వూరు బాలచంద్రారెడ్డి మండిపడ్డారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ప్రొద్దుటూరు అభ్యర్థిగా అభ్యర్థిగా ఈరోజు నేను పోటీ చేస్తున్నాను. నా ధ్యేయం, లక్ష్యం ఒకటే, ప్రొద్దుటూరు అభివృద్ధి నా ధ్యేయం. నేను గతంలో కూడా ప్రొద్దుటూరుకి అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఏకైక వ్యక్తిగా బాలచంద్రారెడ్డి. ఈరోజు ధనబలంతో, అహంకారంతో ఈరోజు నాయకులు ఏమైనా ప్రజలను చేసి డబ్బులు పెట్టి ఓట్లు కొనొచ్చు అనేటువంటి నేపథ్యంలోనే ఈరోజు రాజకీయం అంతా జరుగుతూ ఉంది. కానీ నేను ఈరోజు ఒకటి బాధపడుతున్నాను. నేను ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఒకటి, న్యాయానికి ధర్మానికి ఓటు వేయండి. గతంలో ఈ పుస్తకాన్ని ఒకసారి ఈ పుస్తకాన్ని గమనించినట్లయితే పోయిన నెల హాస్పిటల్లో చావు బ్రతుకులలో కోమాలకు పోయే పరిస్థితి వచ్చింది. ఏ నాయకుడు కూడా వారి వారి స్వార్థాల కోసం రాజకీయాలు చేస్తున్నారు తప్ప ప్రజలకు సాయం చేస్తామనేది లేదు. ఏ గంటకు ఏ నిమిషానికి ఏ నాయకుడు ఏ గుంపు లేకపోతాడు, ఏ పార్టీ లేక మారుతాడు అనేది కూడా ఈరోజు తెలియడం లేదు. రాజకీయ వ్యవస్థను ఈరోజు చాలా భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. ఇంత దిగుజాటు రాజకీయం అవసరమా? నిమిషానికి ఒక గుంపు, నిమిషానికి ఒక వర్గం డబ్బులు పెట్టి నాయకులను కొనుక్కోవడము, వాడు ఇంకా ఎక్కువ ఇస్తే ఈ నాయకుడు మళ్ళా ఆ గుంపు లేకపోవడము, ఇదేనా రాజకీయం అనేది? ఈరోజు ఒకటి చెప్తున్నాడు, ప్రతి ఒక్కటి కూడా భారతీయ జనతా పార్టీ చేసినటువంటి కార్యక్రమాలను ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి ఈరోజు కబ్జాలు చేస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు ప్రజలకు తెలియజేస్తున్నాడు, రెండు దాదాపు రెండు సంవత్సరాలు అసెంబ్లీలోకి పోలేదు.
దాంతో చంద్రబాబు నాయుడు గారు ఎవరు అడిగేటోడు లేక గజ దొంగగా తయారయ్యి ఆంధ్రప్రదేశ్ వ్యవస్థనే నాశనం చేసిన ఘనత వైసీపీ కూడా దక్కుతుంది ఈరోజు. నేను బాధతో చెప్తున్నాను. అయినప్పటికీ కూడా ఈ రెండు సంవత్సరాలు వైసీపీ నాయకులు జీతాలు తీసుకోలేదా? జీతాలు ప్రజలకు చెప్తున్నాను, ఇటువంటి వాళ్ళకు మనం ఓట్లు వేసినా ధర్మాన్ని కాలు రాసినట్లు అవుతుంది. దయ ఉంచి నా అభివృద్ధిని చూసి ప్రజలు ఓటేస్తారని చెప్పేసి నేను ప్రజలు మనసారా కోరుకుంటున్నాను.